పిల్లలు లాన్లో బాల్తో ఆడుకుంటూ ఉండగా మిస్సమ్మ అక్కడే చైర్లో కూర్చొని జాగ్రత్త పిల్లలు, జాగ్రత్త పిల్లలు అని జాగ్రత్తలు చెప్తూ ఉంటుంది. అంజు బాగి దగ్గరికి వచ్చి వాటర్ తాగుతూ బాగితో మాట్లాడుతూ ఉంటుంది. మిగతా ముగ్గురు పిల్లలు ఆడుకుంటూ ఉండగా బాల్ చెట్లల్లో పడిపోతే కంగారు పడుతూ ఉంటుంది బాగి. పైకి లేచి జాగ్రత్త పిల్లలు జాగ్రత్త అని అరుస్తూ ఉంటుంది బాగి. చెట్లలో నుండి బాల్ తీసి మళ్ళీ ఆడుకోవడం స్టార్ట్ చేస్తారు పిల్లలు. మిస్సమ్మ అంజు మాట్లాడుకుంటూ ఉండగా పిల్లలు ముగ్గురు ఆడుకుంటూ ఉంటారు. అందులో ఆనంద్ ఒక్కసారిగా బాల్ని గట్టిగా తన్నేస్తాడు. దాంతో ఆ బాల్ సూటిగా బాగి వైపు దూసుకొస్తూ ఉంటుంది. బాల్ దూసుకురావడం బాగి అంజు ఇద్దరు గమనించరు. కానీ బాగి కడుపులోని బిడ్డ అమ్మ బాల్ అని గట్టిగా అరుస్తుంది. దాంతో అంజు బాగి ఇద్దరు బాల్ వైపు చూస్తారు. బాల్ దూసుకొస్తూ ఉండడంతో బాగి షాక్ అవుతుంది. వస్తున్న బాల్ని అంజు ఆపే ప్రయత్నం చేస్తుంది. అంజు బాల్ని ఆపగలుగుతుందా? ఆ బాల్ డైరెక్ట్గా బాగి కడుపుకి తగులుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.